CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు నగరం మిట్టూరు తానప శెట్టి వీధిలోని ఓం శక్తి దేవాలయ వార్షికోత్సవ మహోత్సవం సందర్భంగా ఆదివారం కలస, దీప, యాగ, వేల్వి కుంభాభిషేక పూజలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. వేద మంత్రాల నడుమ కలశాలను ప్రతిష్ఠించి విశేష పూజలు, హోమాది క్రతువులను శాస్త్రోక్తంగా జరిపారు. ఈ సందర్భంగా ఓం శక్తి భక్తుల సంఘం జిల్లా అధ్యక్షురాలు సరితా శరత్ బాబు మాట్లాడుతూ మేల్మరువత్తూర్ ఆదిపరాశక్తి సిద్ధుల పీఠం తరహాలో మిట్టూరులో అత్యంత వైభవంగా యాగ పూజను నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. పూజల అనంతరం భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు వనితా శ్రీనివాసన్, ఆర్ముగం రెడ్డి, గిరిజ, బాల, రాజా, వెంకటేష్, వినాయకం, రాఘవన్, రమేష్ అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
தருக தேவி. சித்தாக மருவத்தூரில் புற்றாக வந்தவனே, சத்தான மலையை தந்து சக்தி நீ காக்க வேண்டும், ஒத்திட வாழ்வெமக்கு.
గురువడి శరణం, తిరువడి శరణం. అమ్మ పాదాలకు నమస్కరిస్తూ ఈరోజు చిత్తూరు జిల్లా మిట్టూరు మండలంలో వేల్వి పూజ అనేది చాలా అత్యంత వైభవంగా జరుగుతున్నది. దాదాపు 9 ఏళ్ల తర్వాత చాలా గ్రాండ్గా జరిపిస్తున్నారు. అదేవిధంగా నవరాత్రులు ఈ చిత్తూరు జిల్లాలోనే ఎక్కడా జరగనటువంటి ఈ మిట్టూరు మండలంలో ప్రత్యేకంగా బాగా సూపర్గా చేస్తారు. ఈ నవరాత్రుల అలంకారం వచ్చి మేల్మరువత్తూరు వాళ్ళు కూడా చాలా ఆశ్చర్యపోయి ఇలాగ ఫోటోకి అంత బాగా అలంకారం చేస్తారని చెప్పేసి వాళ్ళు కూడా ఆశ్చర్యపోయి.
ఆశ్చర్యపోయి నాకు ఫోన్ చేసి అడుగుతారు. చిత్తూరు జిల్లాలోనే ఈ మిట్టూరు మండలంలో చేసినట్టుగా నవరాత్రుల్లో ఏ మండలం చేసేలేదు, చేస్తారు కానీ మిట్టూరు మండలం చాలా గ్రాండ్గా చేస్తారు. వాళ్ళ అమ్మవారి కృపా కటాక్షాలు ఇదే విధంగా ప్రతి సంవత్సరం వేలి పూజ జరగాలని కోరుకుంటూ, అమ్మవారి కృపా కటాక్షాలు అందరికీ కలగాలని కోరుకుంటూ ఓం శక్తి పరాశక్తి.